Welcome to V one news. బోధన్ నియోజకవర్గంలో ప్రజాపాలన ఏ విధంగా కొనసాగుతుందో నియోజకవర్గ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. నియోజకవర్గంలోని సంబంధిత అధికారులతో ఎమ్మెల్యే సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ప్రజాపాలనకు సంబంధించిన ఆరు గ్యారంటీలపై ప్రజలకు ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నారో ఉన్నతాధికారులను అడిగి తెలుసుకున్నారు.
రెవెన్యూ, పోలీస్ కానీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లతోటి కోఆర్డినేట్ చేసి.
బోధన ఆర్డీఓ గారికి, అదేవిధంగా నాతో వచ్చేసిన మున్సిపల్ చైర్మన్ పద్మ గారికి, వేదికన పైన ఉన్న అధికారులకు, ఇక్కడ వచ్చేసిన ఆఫీసర్లకు, అధికారులకు, ప్రెస్ సోదరులకు, పోలీస్ వ్యవస్థకు డిఫరెంట్ సెక్షన్లో ఇబ్బంది పడ్డాం. చాలా చాలా కుటుంబాలు కుంటుపడ్డాయి అన్న ఉద్దేశంతో మనం ప్రజాపాలన పేరుతో అందరి సమస్యలు పరిష్కరించడానికి మనం ఒక సిక్స్ గ్యారంటీస్ అని పెట్టుకోవడం జరిగింది. దాంట్లో మన ప్రజలందరూ అభినందించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత తప్పనిసరిగా సిక్స్ గ్యారెంటీస్ గురించి రేపటి నుంచి మన ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవం చేస్తారు. దాన్ని ఇప్పటి వరకు ప్రతి గ్రామంలో ఇబ్బంది కాకుండా వంద కుటుంబాలకు ఒక కౌంటర్గా, మహిళా సోదరులకు వేరే, జైల్స్కి మగవారికి వేరే కౌంటర్ పెట్టుకుంటూ అన్ని విధాల పరిష్కరించాలి, చూడాలన్న ఉద్దేశంతో మరి ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మరి దాంట్లో మీ అధికారుల పాత్ర బాగుంటుంది. దయచేసి మీరు ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా ఎవరికి ఏది కావాలి, ఇల్లు లేక చాలామంది బాధపడతా ఉన్నారు. దాంట్లో మనం ఒక గైడ్లైన్స్ పెట్టుకున్నాం. ప్లాట్ ఉన్న వాళ్ళకు ఫస్ట్ ఇల్లు ఇద్దామని, తర్వాత ప్లాట్ ఇద్దామని. ఈ గైడ్లైన్స్ ప్రకారం దాంట్లో బహుశా రాసేది ఉండదు అనుకుంటున్నాను ఆర్డీఓ గారు. ఈ ఐదు సూత్ర ఆరు సూత్రాలకు మటుకు కేవలం టిక్కులు పెట్టుడే ఉంటుంది నేను అనుకుంటున్నాను.
ఉంటుంది. మీరు ఏదో రాయాలి అది ఇది అని ఇబ్బంది పడకుండా ధైర్యంతో ఉండండి. మీకు ఏది ఉన్నది ఏది లేదు. కేవలం అనుకుంటున్నాను నేను టిక్కులు పెట్టిన ఉంటుంది అనుకుంటున్నాను. ఆ విధంగా మరి ప్రతి గ్రామంలో ఒక టీం పోయినప్పుడు ప్రొద్దున ఒక విలేజ్, మళ్ళీ సాయంత్రం కూడా విలేజ్. మీరెక్కడ కొద్దిగా లేట్ అయినా ఇబ్బంది పడకుండా వాళ్ళ సమస్యలన్నీ మన ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకొస్తే మనం పరిష్కరిస్తాం. కాబట్టి మన నిర్లక్ష్యం చేయబట్టి వాళ్ళ సమస్యలు మళ్ళీ అదే విధంగా ఉండేటట్టు ఉండొద్దు. నేను ఆఫీసర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అందరికీ. అటువంటి వద్దు. మరి తప్పనిసరిగా దీన్ని ఎయిట్ డేస్, రేపటి నుంచి ఇరవై ఎనిమిది నుంచి సిక్స్త్ వరకు, బహుశా త్రీ డేస్ గ్యాప్స్ హాలిడేస్ ఉన్నాయి. ఎనిమిది రోజుల్లో టైం సరిపోతుంది. కాబట్టి మన అందరి ఎంప్లాయీస్ని ఇన్వాల్వ్ చేశాం. దేని కొరకు? ప్రతి గ్రామంలో తిరగాలి, వాళ్ళ సమస్యలు మనం నోట్ చేసుకొని రావాలి చేసుకున్నాం. కాబట్టి మరి ఇవన్నీ ఆర్డీఓ గారు కానీ ఎండిఓ గారు కానీ చాలా చక్కగా చెప్పారు. దీనికి అదనంగా ఇవాళ మాట్లాడలు కానీ నేను ఆఫీసర్లకు మీ అందరికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఒక సిస్టమ్ ఇప్పుడు వైట్ కార్డ్ అని ఇష్యూ కొరకు చాలామంది అడుగుతూ ఉన్నారు. వైట్ కార్డు, తెల్ల కార్డు ఎందుకు తీసుకుంటున్నాం? అవు అడిగో గారు, తెల్ల కార్డు ఎందుకు తెల్ల కార్డు ఎందుకు ఇస్తున్నారు అన్న? వైట్ కార్డు ఎందుకు ఇస్తున్నారు? బీపీఎల్ ఫ్యామిలీకి రైస్ ఇవ్వడానికి ఇస్తున్నారు. రైస్ ఎవరైనా తింటున్నారా? దయచేసి ఆ రైసు తినకుంటే మనం ఏం చేస్తా ఉన్నాం? మనకు ముప్పై ఐదు రూపాయలు వచ్చింది, టెన్ రూపీస్లు అమ్మేస్తా ఉన్నాం. మళ్ళీ మీరు ఫార్టీ రూపీస్తో నలభై రూపాయలతో మళ్ళీ ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు పెట్టుకుంటా ఉన్నాం. అది గవర్నమెంట్ స్కీమ్కి ఏం ఉపయోగపడతలేదు. దాంతో ఏమవుతుందంటే ఏదైతే రైతులు పంట పండిస్తున్నారే, గవర్నమెంట్ పర్చేసింగ్ సెంటర్స్ పెట్టినాం కదా, ఈ రైస్ అంతా వచ్చి రైస్ మిల్లో పడతా ఉన్నాయి. ఆ రైస్ మిల్లుడు అక్కడ ప్యాడీ అమ్ముకుంటున్నాడు, మళ్ళీ ఇదే ఇస్తా ఉన్నాడు. ఇవన్నిటికీ ఎందుకు చెప్తున్నానంటే తప్పనిసరిగా వైట్స్ కార్డు ఇద్దాం, మీ కోరికల మీద అవసరమైతే సన్న బియ్యం ఇద్దాం.
ఆ విధంగా అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, రేపు ఫస్ట్ నుంచి ఈ సర్క్యులేషన్ మానేయాలి తప్పనిసరిగా. ఈ రీసర్కిల్తోని ఆ అగ్రికల్చరిస్ట్కు ఇబ్బంది అవుతా ఉంది, నా ప్రజల ప్రజాధనాన్ని మధ్యవర్తి తినేస్తూ ఉన్నారు, బీద వాళ్ళకు వస్తలేవు. ఇవన్నీ ఒకసారి మీరు రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్ కాబట్టి దయచేసి ఆలోచించండి. పోలీసు వాళ్ళు కానీ తహసీల్దార్లు కానీ దీనికి మెయిన్ బాధ్యతలు అవుతారు. ఎవరైనా నమ్మితే యాక్షన్ తీసుకొని దానికి మేము ఉన్నాం.
ప్రజల నుంచి మనం అర్జీలు మాత్రమే స్వీకరిస్తున్నాం. దయచేసి కౌంటర్లలో స్టాటిక్గా అక్కడే ఉన్నటువంటి వాళ్ళు కానీ, మూవింగ్ చేసేటువంటి వాళ్ళు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చినటువంటి ప్రజలతోటి, అర్జీదారులతోటి గౌరవంగా ఉండాలి, వాళ్ళకి సహాయం చేయాలి. ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏముంది? ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు తెలుసుకోవాలి. అంతేగాని ఎవరో ఒక అర్జీదారులు లేకపోతే ఇల్లిటరేట్స్ గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి సంబంధించి బాబు లేదా పంచాయత్ సెక్రటరీ చూడండి, ఉద్యోగి చూడండి అని వస్తే వాళ్ళ మీద కసురుకోవడం కానీ, తర్వాత ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడడం కానీ అలాంటివి చేస్తే మాత్రం స్ట్రింజెంట్గా డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీడియా మిత్రులు ఉంటారు, మీకు సంబంధించి మండల్ స్పెషల్ ఆఫీసర్ ఉంటారు, తహసీల్దార్ ఉంటారు, తర్వాత జిల్లా అధికారులు ఉంటారు, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా విజిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అదొకటి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రజలతోటి ఎవరైతే అర్జీదారులు వస్తారో వాళ్ళతోటి గౌరవంగా మాట్లాడాలి. వాళ్ళకి కావాల్సినటువంటి అప్లికేషన్ మనం ఇరవై ఎనిమిది నుంచి ఆరు వరకు తీసుకుంటాం. ఒకవేళ అప్లికేషన్ తీసుకొచ్చాను నేను, ఫర్ ఎగ్జాంపుల్ నేను అర్జీదారుని కూడా అప్లికేషన్ తీసుకొచ్చాను, దాంతోపాటు నాది కానీ నా కుటుంబ సభ్యులే కానీ ఆధార్ లేదు, ఫుడ్ సెక్యూరిటీ కార్డు లేదు, ఆ అప్లికేషన్ పెట్టుకొని గివి గివి డ్యూ ఉన్నాయని మేము ఆరో తారీఖు వరకు ఇక్కడే ఉంటాము, తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పండి మర్యాదపూర్వకంగా. సో అంతేగాని ఇవన్నీ లేవు నీ అప్లికేషన్ తీసుకోపోని మాత్రం పంపించకూడదు. అలాంటి పరిస్థితులు ఎక్కడైనా కూడా సివియర్ డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు తెలుసుకోవాలి. ఆ క్రమంలో వాళ్ళకి తమను అవగాహన లేకపోతే మనం సహాయం చేయాలి. సిక్స్త్ వరకు కూడా మనకు టైం ఉంటుంది, ఏమైనా డ్యూస్ ఉంటే కూడా తర్వాత కలెక్ట్ చేసుకోవాలి. సో ఈ ఐదు పథకాలకు సంబంధించినటువంటి జనరల్గా ఇందాక నేను చెప్పినట్టుగా ఫోటోగ్రాఫ్, తర్వాత వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, ఫుడ్ సెక్యూరిటీ కార్డు, గ్యాస్ ఉంటే గ్యాస్ కనెక్షన్ సంబంధించినటువంటి జిరాక్సులు సాయంత్రం పూట పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ మీరు కానీ ఎస్ఎస్సి గ్రూప్ వాళ్ళు చెప్పేటప్పుడు ఇవి తప్పనిసరిగా అవసరం ఉంటుంది, అవి కలెక్ట్ చేయాలి. మనకి ఇంకా అప్లికేషన్ రిలీజ్ అయిన తర్వాత డీటెయిల్స్ కూడా క్లియర్గా తెలుస్తాయి. సో దీంతో పాటుగా మనకి ఎవ్రీడే మనకి జిల్లా కలెక్టర్ గారికి